కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్న రోజులలో భీష్మ పితామహుడు కౌరవుల పక్షాన ప్రధాన సేనాధిపతిగా యుద్ధరంగంలో ఉన్నాడు. అతని వీరత్వానికి సమానుడెవ్వరూ లేరు. ప్రతిరోజూ పాండవుల సైన్యాన్ని నాశనం చేస్తూ వెళ్ళేవాడు. దీనిని చూసి అర్జునుడు ఆందోళన చెందాడు. తాను తన గురువు, పెద్దవాడు అయిన భీష్మునిపై పూర్తి శక్తితో యుద్ధం చెయ్యలేకపోతున్నాడు. దాంతో శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి గద్దించాడు. అర్జునా, ఇది ధర్మయుద్ధం. నీకు స్నేహం, బంధుత్వం కంటే మీ ధర్మమే గొప్పది. నువ్వు వీరుడివి, నీ ప్రతిజ్ఞను నిలబెట్టు. అర్జునుడు ఆ మాటలు విని కఠినంగా ప్రతిజ్ఞ చేశాడు. రేపటినుంచి నేను భీష్ముణ్ణి ఎదుర్కొని నా సమస్త శక్తిని ఉపయోగిస్తాను. అలా మరుసటి రోజు అర్జునుడు తన ధనస్సుతో మహాయుద్ధం చేశాడు. చివరికి శిఖండిని ముందుకుంచి భీష్ముని బాణాలతో కూలద్రోయగలిగాడు. ఈ సంఘటన ధర్మానికి కట్టుబడి ఉండే యోధుని హృదయాన్ని, అతని నిశ్చయాన్ని చూపిస్తుంది.